నమస్తే, YM6 news కు స్వాగతం.
కంటోన్మెంట్ నియోజకవర్గంలోని తిరుమలగిరి మండల్ Deputy Inspector of Schools Vishnuvardhan Reddy ఆధ్వర్యంలో మండల స్థాయి పద్యాల పోటీలు నిర్వహించారు. ఈ యొక్క పోటీలలో బాపూజీ నగర్ గవర్నమెంట్ గర్ల్స్ ప్రైమరీ స్కూల్ విద్యార్థిని శ్రీ విద్య పాల్గొని ఉత్తమ ప్రతిభ కనబరిచి 7 నిమిషాల్లో 30 పద్యాలు చెప్పి ఉత్తమ ప్రదర్శన కనబరిచిందని పాఠశాల ప్రిన్సిపాల్ ఆశీర్వాదం తెలిపారు. ఈ సందర్భంగా ఆశీర్వాదం మాట్లాడుతూ, ప్రైవేటు స్కూళ్లకు దీటుగా ప్రభుత్వ స్కూళ్లలో మంచి విద్యను అందిస్తున్నామని, విద్యార్థుల తల్లిదండ్రులు సహకరించి ప్రభుత్వ స్కూలుకు వారి పిల్లలను పంపించాలని విజ్ఞప్తి చేశారు. గతంలో తమ పాఠశాల నుండి వివిధ పోటీలలో మండల, జిల్లా స్థాయిలలో పోటీలలో పాల్గొని ఉత్తమ ప్రతిభ కనబరిచారని తెలిపారు. తమ విద్యార్థులు ఉత్తమ ప్రతిభ కనబరచడానికి పాఠశాల ఉపాధ్యాయుల పాత్ర చాలా కీలకమని వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు వాణిశ్రీ, పద్మావతి, సరిత, శోభరాణి, హరినాథ్ తదితరులు పాల్గొన్నారు.
Sri Vidya. I am studying in fifth class. My school is GGPS Bapuji Nagar, Boinpally. నాకు 50 పద్యాలు వచ్చు. 50 పద్యాలు 10 నిమిషాలలో చెప్పగలను. అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు, జూడ జూడ రుచుల జాడ వేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ విశ్వదాభిరామ వినురవేమ. అనగననగ రాగమతిశైలుచునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున బనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. అనుగాని చోట అధికులమనరాదు, కొంచెమైన అదియు కొదువ కాదు, కొండ అద్దమందు కొంచెమైయుండదా విశ్వదాభిరామ వినురవేమ. ఇనుము విరిగెనేని ఇమ్మారు ముమ్మారు కాచి అతుకవచ్చు గమ్మరీడు, మనసు విరిగెనేని మరియంట నేర్చునా విశ్వదాభిరామ వినురవేమ. తప్పులెన్నువారు తండోపతండంబులుర్విజనులకెల్లా నుండు తప్పు, తప్పులెన్నువారు తమ తప్పులు ఎరుగరు విశ్వదాభిరామ వినురవేమ. తల్లి తండ్రి మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమ. మేడి పండు చూడ మేడిమైయుండును, పొట్ట విప్పి చూడ పురుగులుండును, పిరికివాని మదిని బింకమీలాగురా విశ్వదాభిరామ వినురవేమ. అలిగిన నలుగక ఎగ్గులు పలికిన మరి వినని యట్లు ప్రతివచనంబుల్ పలుకక బన్నము వడియడ దలపక యున్నతడు చూవే ధర్మజ్ఞుడిలన్. ఉపకారికి నుపకారము విపరీతము కాదు సేయ వివరింపంగా అపకారికి నుపకారము నెపమెన్నక సేయువాడు నేర్పరి సుమతి. చీమలు పెట్టిన పుట్టలు పాములకిరువైనట్లు పామరుడు తగన్ హేమంబు కూడబెట్టిన భూవిషుల పాలజేరు భువిలో సుమతి.
తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష దయచుట్టంబౌ. ధన సంతోషమే స్వర్గము, తన దుఃఖము నరకమండ్రు తథ్యము సుమతి. ఎప్పుడు సంపద గల్గిన అప్పుడు బంధువులు వత్తురది ఎట్లన్నన్ తెప్పలుగా చెరువు నిండిన కప్పలు 10,000 చేరు గదరా సుమతి. వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడగ వివరింపదగు కనికల్ల నిజము తెలిసిన మనుజుడేపో నీతిపరుడు మహిలో సుమతి. బలవంతుడ నాకేమని పలువురతో నిగ్రహించి పలుకుట మేల బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావదే సుమతి. కూరిమిగల దినములలో నేరములెన్నడును గలుగు నేరము మరి ఆ కూరిమి విరసంపైనను నేరములే తోచుచుండు నిక్కము సుమతి.
అందరికీ నమస్కారము. నేను ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్గా మాట్లాడుతున్నాను. నా పేరు ఆశీర్వాదము. మరి మా యొక్క తిరుమలగిరి మండలు, మా పాఠశాల ఉన్నటువంటిది తిరుమలగిరి మండల్లో. మరి తిరుమలగిరి మండల్లో మరి మా యొక్క డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ అయినటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారు మండలంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలలకు కొన్ని కాంపిటీషన్స్ పెట్టారు. దాంట్లో క్విజ్ ప్రోగ్రామ్స్ పెట్టాడు. దాంట్లో పద్యాలు ఎవరు ఎక్కువ పద్యాలు చెప్తారో వాళ్ళకి ప్రైజ్ అని చెప్పారు. మరి మా పాఠశాల నుండి మరి విద్యావతిని విద్యను మేము ఒక 30 పద్యాలు నేర్పించి పంపించడం జరిగింది. మరి ఆమె 7.5 నిమిషాలలో మరి 30 పద్యాలు అవలీలగా చెప్పి మరి అక్కడ ప్రైజ్ విన్నర్గా జరగడము జరిగింది. మరి ప్రైజ్ కూడా గెలుచుకొని మా స్కూల్ కూడా మంచి పేరు తేవడం జరిగింది. మరి మా స్కూల్లో కానీ మా పాఠశాలలో కానీ మా టీచర్స్ అంతా కూడా కష్టపడి మరి మా పిల్లలను అందరినీ కూడా విద్యావంతులుగా, మంచి విద్యావంతులుగా తీర్చిదిద్దుతున్నారు. కాబట్టి మరి ఈ అనేకులు మరి మా యొక్క గవర్నమెంట్ పాఠశాలలో కూడా అనేక మంది పిల్లలు జాయిన్ కావాలని మేము కోరుకుంటున్నాము. మరి ఈ ప్రైవేట్ విద్యతో విద్యకు ధీటుగా కూడా మరి మా యొక్క ప్రభుత్వ ఉద్యోగ విద్య కూడా స్కూల్స్ కూడా పనిచేస్తున్నాయని దీనికి నిదర్శనము. మా యొక్క విద్యార్థి వలన ఇది మేము తెలియజేస్తున్నాము.